ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 4 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈరోజు మీకు అదనంగా ఈరోజు మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్ళడం ద్వారా ఈ రోజంతా చాలా బాగుంటుంది. మీరు మీ విలువైన క్షణాల్లో ఈరోజు మరలా జీవించండి. పనిచేసే చోట, ఇంటిలోనూ ఒత్తిడి మిమ్మల్ని కోపిష్టి వారిగా చేయవచ్చును. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించాలి అనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావడం వల్ల మీరు సమయం కేటాయించలేరు. అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇంకా మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తని అందుకుంటారు. ఊహించని సమావేశాలు విలువైన అంతర్దృష్టులు లేదా సహకారాలకు దారితీయవచ్చు. కాబట్టి ఇతరులతో కనెక్ట్ అయ్యే అవకాశాలని స్వీకరించండి. భావోద్వేగ పరంగా మీరు కొంచెం చంచలంగా అనిపించవచ్చు. మీ ఆసక్తిని రేకెత్తించే కొత్త అనుభవాలు లేదా కార్యకలాపాలని వెతకమని మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాగే మీ దినచర్య నుండి వైదొలగడం మరియు కొత్త అభిరుచిని అన్వేషించడం లేదా స్థానిక ఈవెంట్ కి హాజరు కావడం వంటివి పరిగణించండి. ఇది మీ సృజనాత్మకత మరియు ఉత్సాహాన్ని పునరుజ్జీవింపజేస్తుంది. మీ వృత్తిపరమైన రంగంలో మీ ప్రవృత్తిని విశ్వసించండి మరియు బహిరంగంగా కమ్యూనికేట్ చేయండి. కలవరపరిచే సెషన్ పురోగతికి దారితీస్తుంది మరియు మీ పాదాలపై ఆలోచించే మీ సామర్థ్యం ఒక ఆస్తిగా ఉంటుంది. ప్రేరణ, అనుబంధం మరియు వృద్ధికి ఒక రోజు. అలాగే మీకు వచ్చిన అవకాశాల్ని స్వీకరించండి మరియు మీ సహజ ఉత్సుకత మీకు మార్గనిర్దేశం చేయడానికి అనుమతించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బుధకవచాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.